రెండో సమావేశంలోనే మీకు సంబంధించినటువంటి పత్రికలు ప్రసార మాధ్యమాలే చైర్మన్ పూర్తిగా నామ్కాస్తే అయిపోయినాడు అని వాళ్లే రాసినారు వాళ్లే మాట్లాడినారు అంటే ఏ స్థాయిలో ఉన్నది మీ చర్యలు మీ స్థానం ఏది అనే దానికి ఇంతకంటే ఉదాహరణ లేదు మీ గురించి లెక్క పెట్టే లేరు అక్కడ ఉన్నటువంటి ఆ కొండ మీద ఉన్న వెంకన్న చౌదరి నేను సీఎం కు నేరుగా అని ఎవరినీ కూడా లెక్కే చేయకుండా ఈ సంఘటన పూర్తిగా అడిషనల్ యూ కు సంబంధించినటువంటి వ్యవహారం కొండ మీద దర్శనాలకు సంబంధించిన ఏర్పాట్లలో పర్యవేక్షణ కావచ్చు పని కావచ్చును కీలక పాత్ర వహించాల్సినటువంటి వ్యక్తి వెంకన్న చౌదరి కానీ వెంకన్న చౌదరికి చంద్రబాబు గారి సేవ తప్ప భక్తుల సేవ పట్టనే పట్టదు అతను వచ్చినప్పటి నుంచి ఇదే చర్య ఈయన ఈయన ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏ రకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లకు ఊడిగం చేస్తూ ఒకసారి వెలికి తీయాల రోజు దాదాపు ఏడు వేల మందికి పైగా విఐపి బ్రేక్ దర్శనాలు ఈ రోజున జరుగుతున్నాయి మేమున్నప్పుడు అంత జరగలా మా మీద అభండాలు వేస్తారు మీరు ఈ రోజున వాస్తవం ఇది మీకు కావలసినటువంటి వాళ్లకంతా కూడా మర్యాదలు చేస్తున్నాడు ఈ వెంకన్న చౌదరి ఈ వెంకన్న చౌదరి పూర్తిగా బాధ్యత వహించాలా చంద్రబాబు గారి సేవలో నిమగ్నమైనటువంటి వెంకన్న చౌదరిని ఆయన మీద అజమాషీ చేయలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈవో శ్యామలరావు గారిది కూడా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రతిపక్షాల మీద ఎప్పుడెప్పుడు దొరుకుతారా వాళ్ళనందరినీ కేసులు పెట్టి లోపంలో వెయ్యాలా అనేటువంటి ఉద్దేశంతో అదే పనిగా తీసుకొని రాబడ్డటువంటి తెలంగాణ నుంచి ఓ ఎస్పీ స్థాయి అధికారిని ఇక్కడికి తీసుకుని వస్తే ఏం చేస్తున్నట్టు మీరంతా కూడా మీరందరూ కూడా చంద్రబాబు గారి సేవలో తలమునకలైనారు పూర్తిగా అందులో పునీతులవుతున్నారు ఇప్పుడు చంద్రబాబు గారు వస్తున్నారు ఒక గంటలో నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ చోట పట్టుమని పదహైదు మంది పోలీసు వాళ్లు కూడా లేరు ఈ రోజున చనిపోయినటువంటి వాళ్లను చూడడానికి వస్తున్న చంద్రబాబు గారిని భద్రత కల్పించడానికి